హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు రెండు రకాలు మామిడికాయతో వెరైటీస్ చూపిస్తున్నానండి ఊరగాయలు. ఒకటి పెసరావకాయ, ఒకటి నువ్వు ఆవకాయ. మామిడికాయలు ఊరగాయ పెట్టేటప్పుడు మనకి చివరి ముక్కలు ఉంటాయి కదండి, వాటితో నేను రెండు రకాల శాంపిల్గా పెట్టుకుంటానండి. మెయిన్ ఆవకాయ పెట్టాక ఈ చివరి ముక్కలతో ఇలాగా అల్లం ఆవకాయ అని, పెసర ఆవకాయ, నువ్వు ఆవకాయ, మెంత ఆవకాయ ఇవన్నీ ఆ చివరి ముక్కలతో కొద్ది కొద్దిగా పెట్టుకుంటానండి. వాటిల్లో సగం ముక్కల్లో నువ్వు ఆవకాయ పెడుతున్నానండి, సగం ముక్కలేమో పెసర ఆవకాయ. 3 కప్పులు మామిడికాయ ముక్కలైతే ఒక కప్పుకి పెసర నువ్వు పప్పు తీసుకోవాలండి. చిన్న కప్పుకి ఉప్పు, అదే కప్పుకి కారము, ఒక 4 వెల్లుల్లిపాయలు, ఒక్క స్పూను మెంతిపిండి తీసుకోవాలండి. ముందు నువ్వు పప్పుని దోరగా వేయించుకోండి. అంటే ఎండుంటే ఎండలో పెట్టుకుంటే మనకి మిక్సీ వేసుకుంటే వెంటనే పొడవుతుందండి. మనకి అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి ఎండ అనేది తొందరగా తగలదు కాబట్టి కొంచెం బాండీలో వేడి చేసుకోండి నువ్వు పప్పుని. వేడి చేసుకున్నాక పొడి కొట్టేసుకోండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో నువ్వు పొడి వేసేసుకొని, మనం ఇంతాక ఒక కప్పు ఉప్పు, ఒక కప్పు కారము, ఒక 2 స్పూన్లు మెంతిపిండి వేసుకొని బాగా కలపాలండి. ఒక 4 వెల్లుల్లిపాయలు దంచేసుకొని అది కూడా వేసానండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మనకి నువ్వు పప్పు ఫ్లేవర్ మనకి తెలియదండి. అందుకనే ఒక 4 వేసుకుంటే కొంచెం ఆ ఫ్లేవర్ బాగుంటుందని వేయడమేనండి. తర్వాత కొంచెం కొంచెంగా ముక్కలు వేసుకొని బాగా కలపండి. నేను ముక్కలు మనం ఆవకాయ కొట్టించినప్పుడు, ఆవకాయకి ముక్కలు బయట కొట్టించినప్పుడు టెంకిలైన ముక్కలు ఇలా పెట్టుకుంటానండి. ఈ పచ్చళ్ళు నిలవ ఉండవండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటాయి కానీ యాక్చువల్గా అయితే ఇవి నిలవ ఉండవు. ఒక నెల 2 నెలలు ఉంటాయి, అంతకన్నా ఎక్కువ ఉండవండి. ముక్కలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక కానీ చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. నువ్వుల పప్పు నూనె తీసుకున్నానండి. 100 గ్రామ్స్ పట్టిందండి ఆయిలు. పల్లీ నూనె కూడా వేస్తారండి, మీకు నచ్చిన నూనె వేసుకోవచ్చు.
కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి నువ్వు పప్పు ఆవకాయ. మా అమ్మగారి ఇంట్లో అయితే అసలుకి కారం కూడా వెయ్యరండి, అచ్చంగా నువ్వు పప్పు ఫ్లేవరే. నేనైతే ఒక 2 స్పూన్లు కారం వేస్తాను. ఇటు పక్క పెసర ఆవకాయ అండి. ఇది కూడా నేను 2 కప్పులు పెసర మామిడికాయ ముక్కలు ఉన్నాయండి. 2 కప్పులు మామిడికాయ ముక్కలకి నేను ఒక గిద్దెడు పెసరపప్పు వేయించుకున్నానండి. దోరగా వేయించుకున్నానండి పెసరపప్పుని. మిక్సీ వేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి పొడి వేసుకొని. 3 స్పూన్లు ఉప్పు, 3 స్పూన్లు కారము, 1 స్పూను మెంతిపిండి. ఆవు పిండి అసలుకి వెయ్యకండి, ఆవు పిండి డామినేట్ చేసేస్తుందండి, కాబట్టి ఆవు పిండి వేయకండి. ఇంకా పెసరపిండి వేసేసుకొని ఒక 2 వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నవి కూడా వేసి బాగా కలపండి. మీకు నూనె ఎంత పట్టుద్దో చూసుకొని వేసుకోండి. నేనైతే వేశాను, నూనె బాగానే వేశాను. ఈ పెసర ఆవకాయ కూడా చాలా బాగుంటుందండి. కానీ పప్పు వేయించేటప్పుడు కరెక్ట్గా వేగాలండి, దోరగా వేగితే బాగుంటుందండి. నూనె వేసుకొని ఒక 2 వెల్లుల్లిపాయలు కొట్టేసింది కూడా వేసి బాగా కలుపుకొని 2 రోజులు ఊరాలండి. కానీ చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. నేను ఆల్రెడీ అంత మునుపు తురువు ఆవకాయ, ఏపుడు ఆవకాయ పెట్టానండి. ఇప్పుడు ఇది పెసర ఆవకాయ, నువ్వు ఆవకాయ అండి. అంతేనండి. 2 రోజులు ఊరాక మీరు ఒక సర్వింగ్ బౌల్లో కానీ ఒక డబ్బాలో కానీ తీసుకోండి. కానీ ఫ్రెండ్స్, ఇది మాత్రం నిల్వ ఉండదు. మరి నాకు తెలిసినంత వరకు అండి, తతిమా వాళ్ళ విషయం నాకు తెలియదు. ఇది మాత్రం నిల్వ ఉండదండి ఈ ఆవకాయలు. ఎందుకంటే ఈ పెసరపప్పు, నువ్వు పప్పు నిలువ ఉండవండి. ఒకటి సర్వింగ్ డబ్బాలో తీసుకొని స్టోరేజ్ చేసుకోవడమేనండి. చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి నా స్టైల్లో పెసరావకాయ, నువ్వు ఆవకాయ. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.